నమస్కారం ఫ్రెండ్స్, నా వీడియో చూస్తున్న ఫ్రెండ్స్కు నమస్కారం ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై మూడు అనేది నాకు ఒక స్పెషల్ ఇయర్ అండి. ఈ ఇయర్లో నేను మా ఇంటికి మా ఇల్లు కట్టుకోగలను. ఎన్నో సంవత్సరాలుగా నేను మేము అనుకుని అనుకుని అది పాసిబుల్ అయింది రెండు వేల ఇరవై మూడు అండి. మా లైఫ్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీ అని ఒక మా లైఫ్ చేంజింగ్ లెక్కనే ఎన్నో సంవత్సరాలుగా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నామండి. ఈ ఈ రోజు స్లాబ్ పోవడం స్లాబ్ పోయడం జరుగుతుంది. స్లాబ్ గల ఏర్పాట్లు అన్నీ చేయడం జరిగింది. సిమెంట్ బ్యాగులు తెప్పుడు కానీ, ఇసుక తెప్పుడు కానీ, కంకర తెప్పుడు కానీ దానికి సంబంధించిన ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇవన్నీ సెంటరింగ్ కట్టడం ఎట్లా కట్టిర్రు మంచిగా ఎక్కడ ఊగకుండా సెంటరింగ్ కట్టడం జరిగింది. దాన్ని పర్యవేక్షణ చేస్తారు. అంటే స్లాబ్ పోసే ముందు అంతా ఇక్కడ అన్ని మంచిగా ఉన్నాయో లేవో మేము టూ are cement వాడడం జరిగిందండి. టూ are cement మంచి క్వాలిటీ మంచిగా ఉంది కాబట్టి మంచిగా చేస్తారా ఇది దాని ఇది మిక్సింగ్ అండి. ఇట్లా మంచిగా మిక్స్ చేసి ఆ బకెట్ బకెట్లో పోస్తే అందులో అందులో పోసుకొని ఇక చేసి ఇట్లా పైకి వాళ్ళకు చేస్తుందండి బొగ్గుని. ఇదంతా మంచిగా వాళ్ళ పని మంచిగా పని చేసేటోళ్ళు అండి. వాళ్ళు మా మస్తు హార్డ్ వర్క్ మొత్తం మంచిగా స్లాబ్ ఏ విధంగా వాళ్ళు చేస్తున్నారు.
ఫోటో తీస్తున్నావా వీడియోనా?
పని చేస్తున్నారు.
వీడియో వీడియో నాకు వీడియోనే కావాలి.
సంతోషంగా వారంతా చేస్తున్నారు.
ఫోటో
ఏం చేస్తావు?
ఏదో ఒకటి చేసుకుంటా.
మాకు ఎంతో సంతోషంగా ఉన్నది.
గ్రూపా?
గ్రూప్ కాదు.
ఇల్లు స్లాబ్ పోయడం చాలా సంతోషంగా ఉన్నది. మేము ఎన్నో సంవత్సరాలుగా మేము కలగన్నామండి ఇల్లు జరగాలని
తాతయ్య కూడా మంచిగా లవ్విస్తుంది కానీ అది
అదే మరి అది ఎక్కలేడు నా
జరగాలని అన్న అనుకున్నాము. అది
కొంచెం ఫోటో తీపి మంచి స్టిల్ ఇస్తున్నాడా?
వీడియోలో పడలే.
కళ సాకారమైన అయిందండి. స్లాబ్ పోవడం జరిగిందండి.
మా డాడీ మీ పెదనాన్న గారి చిన్నోడు చూడు ఎట్లయిండో వచ్చిన జాబుతో.
మొత్తం వాళ్ళు పని వాళ్ళు మేస్త్రీలు చాలా కష్టపడి
మీ పేరు డాడీ రంగారెడ్డి కాదు చిన్నోడా?
చిన్నోడు పండు లేటు కొట్టిర్రు ఏమెరక పండు పుట్టాల టైం వచ్చి నా నా తోడు తెలుసా?
చేస్తున్నారండి. మా మేస్త్రీలు అయినా మేస్త్రీలు లేబర్ చేసుడు అన్నీ చేస్తున్నారండి.
నువ్వు చిన్నోను ఐదు లేట్ అయింది.
రెండు వేల ఇరవై మూడు అనేది మాకు చాలా అద్భుతమైన మా ఇల్లు కట్టుకోవాలనుకోవడము.
ఏం తెలియదు ఇంకా నీకు.
ఇలా ఒక్కరి ఎక్కడ ఏ పని దగ్గర మనకు ఆగలేదు.
నువ్వు నీకు అక్క పండు పెళ్ళయింది కానీ పొరపాటున
ఫౌండేషన్ కానించి ఇప్పటి వరకు
అట్టడైపు పోదారా.
ఆగ ఆగకుండా కంటిన్యూగా జరగడం చాలా మాకు చాలా అద్భుతంగా అనిపించింది.
ముందుగా ఒకటి ఉంటే నా తోడు
అంటే కొన్ని కొన్నిసార్లు మనకు పని ఇప్పటి వరకు ఆగకుండా కంటిన్యూగా స్లాబ్ పైన చూడండి, కంటిన్యూగా పైకి పోసి అన్నీ వస్తుంది. చూడండి ఆడి కాంచి పైకి ఎంత మంచిగా చేస్తారు గట్టిగా అడుగులంటూ కొట్టడం కాబట్టి మా స్లాబ్ మొత్తం మేస్త్రి రమ్మని వాళ్ళు పోయడం జరిగిందండి. మామూలు మామూలు విషయం కాదు. అన్ని ఐటమ్స్ అన్ని ఒక్కనే ఇట్లా గుంజడం అనేది చూడండి. ఎంత మంచి పని చేస్తారు వాళ్ళు. పని లేని మనం ఏం చేయలేమండి. చూడండి, ఐదుగురు చూడండి, మాకు అంటే మాకు ఒక దైవ కార్యాలు కనిపిస్తుంది. రెండు మంచిగా ఈ పెద్ద ఆయనేమో ఇట్లా మంచి మొగోడు, ఈ పైకి గుంజుడు, పక్కన పైకి గుంజుడు, కింద గుంజుడు అన్ని చేస్తున్నాడు. చూడండి, మరి ఒక ఆమెను ఉంచడం ముఖ్యమైన వీరనారి అండి. మనం అడవిలో మనం ప్రతి నరులు మనకు వాళ్ళు ఉండడం వల్లనే మనం ఇన్ని పనులు చేయగలుగుతాం. పనులు ఉండడం వల్ల అవసరం లేదు. మనం ఒక ఓన్లీ మగవాళ్ళు మనం ఏం చేయలేము అండి. పైన మేస్త్రిని అందరి దగ్గర చేస్తున్నాను. మాకు ఈ స్లాబ్ పోవడం చాలా హ్యాపీయెస్ట్ మూమెంట్ అండి మా లైఫ్లో. ఎన్నో పని జరుగుతున్నాయండి, వేగవంతంగా జరుగుతున్నాయి. ఈ స్లాబ్ పోసే క్రమంలో ఇక నట్టు కట్ అయిపోయి ఆగడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, నట్టు ఊడిపోయిన విరిగి విరిగిపోవడం జరిగింది. నట్టు విరిగిపోవడం వల్ల ఒక దాదాపు ఒక రెండు మూడు రెండు మూడు గంటలు ఆగిపోయిందండి. ఎప్పుడైనా ఒక బస్సు పనిముట్టు విలువ ఏందో ఒక అన్ని కరెక్ట్ పని టైంలో పనిముట్టును మనం జాగ్రత్తగా పట్టుకొని దీనివల్ల అయిపోయింది. ఒక నట్టు మనకు అందుబాటులో లేకపోవడం వల్ల ఒక రెండు మూడు గంటలు ఆగిందండి. ఆగినా కానీ మనకు మంచిగా అయింది. ఆగినా కానీ తర్వాత స్టార్ట్ అయ్యి మళ్ళీ ఆగలే అండి వర్క్, ఇక కంటిన్యూగా అయింది. మాకు ఈ వాటర్ ట్యాంకర్ మాకు మా డాడీనే వాటరు మోటార్ నడిచింది, ఇది ఉన్నది, ఇక రెండు చాలా ప్లస్ అయింది. మా నాన్నగారు అండి పూల ఉన్నది. ఇది మంచి పూల చెట్టు అండి, మంచిగా పైన స్లాబ్ అండి. మేస్త్రీలు మంచిగా చదువు చేస్తున్నారు. వీళ్ళందరూ మా మేస్త్రీలు అండి, మా వాళ్ళే, చాలా మంచి నమ్మకమైన వాళ్ళు మేస్త్రీలు. మాది తిరుమలగిరి అండి, ప్రస్తుతం సూర్యాపేట జిల్లా జిల్లా అండి. తిరుమలగిరి మున్సిపల్ మాది మున్సిపాలిటీ అండి. మేస్త్రీలు మా వాళ్ళే, మంచిగా పని దగ్గర ఉండి ఇస్తారు. అంటే మా బజార్ వాళ్ళే, మా పక్క వెంబడి ఉంటారు. మాకు నమ్మకంగా మంచిగా పనిచేస్తారు. ఒక సొంత తమ్ముడు అన్నలు అన్నలు సొంత తమ్ముళ్ళు లెక్క బా బాబాయిలు దగ్గర దగ్గర అంటే వాళ్ళు మంచిగా దగ్గరుండి అన్నీ పర మా మనది అన్నట్టు నిజాయితీగా చేస్తారండి. వాళ్ళు ఉండడం వల్లే మా మేము ఇంత ఇంత పని చేయగలం. లేకపోతే వేరే వేరే మేస్త్రి అయితే మేము తట్టుకోలేకపోయామండి. వాళ్ళు ముగ్గురు ఉన్నారు, మంచిగా మాది అనుకున్నట్టు అన్నిటిగా మంచిగా నమ్మకంగా చేసారండి. ఇట్లాంటి మేస్త్రీలు చాలా అరుదుగా దొరుకుతారండి.
మేస్త్రీలు మస్తు మంచిగా న్యాయంగా మంచిగా చేస్తారండి మన ఊళ్ళే మేస్త్రీలు. మా ఇంటి పక్క మాట ఉంటారండి వాళ్ళు. వాళ్ళు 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 మంచి మేస్త్రీలు దొరకడం వల్ల మాకు చాలా ప్లస్ అయింది. లేకపోతే మేము చాలా ఇబ్బందులు పడేటోళ్ళం. మేస్త్రీలు మంచిగా లేరు, అన్ని ఇబ్బందులు పెట్టేవాళ్ళు కొంతమంది. మంచి మేస్త్రీలు దొరకడం వల్ల మాకు వాళ్ళు దగ్గరుండి మా డాడీ పెదనాన్న నేను చూసుకుంటారు కానీ ఒక పైసా అటు ఇటు అయినా కానీ మాకు మంచిగా మాకు జరగ పని చేయడం జరిగిందండి. మాకు చాలా మంచిది. ఇంతకంటే ఎక్కువ ఏమి ఉంటుందండి మనకు పని మంచిగా చేస్తే. ఇది ఆల్మోస్ట్ ఈరోజు ఎండింగ్ వచ్చేట్టు మేము పనిలో ఉండడం వల్ల మొత్తం స్లాబ్ పోసేటప్పుడు తీయలేకపోయినా ఇప్పుడు తీసినామండి. ఒక పని మనం ఆ పనిలో నేను ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. ఇక మా స్లాబ్ పడడం జరిగింది. ఇక ఎండింగ్లో వీడియో జరిగింది. అక్కడ అటు సైడ్ ఆరెంజ్ చూడండి, ఆరెంజ్ కాడ అప్పుడు అప్పుడు ఆగిపోయిందండి ఒక టూ టు త్రీ అవర్స్. అయినా మళ్ళీ సెట్ చేసి నడిపించారు. స్లాబ్ మంచిగానే పడ్డదండి. ఫ్రెండ్స్, ఒక ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి కల అండి. ఇల్లు అనేది మన సొంత ఇల్లు. ఎవరైనా ఎంత పేదైనా ఎంత ఏ దేశంలో ఉన్నా మంచి ఇల్లు అనేది చాలా మంది చాలామందికి ఒక డ్రీమ్ అండి. ఎంత ఎన్ని చేసినా మనకు సొంత ఇల్లు ఉన్నంత ఆనందం ఏది ఉండదండి. అట్లాంటిది ఈ రెండు వేల ఇరవై మూడులో మాకు ఇట్లా జరగడం మాకు చాలా హ్యాపీగా ఉన్నది. దయచేసి వీడియో వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి ఫ్రెండ్స్. దయచేసి నా ఛానల్ ఆదరించండి. మంచి మంచి వీడియోలు పెడతా ఫ్రెండ్స్. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ సబ్స్క్రైబ్ చేయాలని కోరుకున్నాను. నా వీడియో నచ్చితే నేను అంటే నా వీడియో నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మేము మా మేము స్లాబ్ ఆల్మోస్ట్ అయిపోవచ్చింది అయిపోవచ్చిందండి ఫ్రెండ్స్. ఇక మేస్త్రీలు మంచిగా లాస్ట్ టైం ఎండింగ్లో కొద్దిగా సిమెంట్ బస్తాలు తక్కువ మేము నూట అరవై అంటే రెండు వందలు వాడేవాళ్ళు, రెండు వందల బస్తాలు వాడడం జరిగింది. రెండు వందల బస్తాలు వాడడం జరిగింది ఫ్రెండ్స్. మామూలుగా మేము నూట అరవై అన్నది కానీ సిమెంటు ఎక్కువ పడింది ఫ్రెండ్స్. కంకర సరిపోయింది, కొద్దిగా ఇసుక కూడా కొద్దిగా సరిపోయింది ఫ్రెండ్స్. కొద్దిగా అనుకున్న దానికి ఎక్కువైంది ఎక్కువైంది అయినా పర్వాలేదు ఫ్రెండ్స్. మంచి స్లాబ్ మంచి ప్రశాంతంగా జరిగింది. కోతులు చూడండి, మా ఏరియాలో కోతులు ఎక్కువ ఉన్నాయి చూడండి, ఎంతమంది గుంపులుగా ఉన్నారు చూడండి వానరులు. మా ఏరియాలో కోతులు చాలా అండి. కోతులతో చాలా ఇబ్బందులు పడుతున్నాం, పంటలు పండించుకోలేకపోతున్నాం అండి. చూడండి స్లాబ్, మా స్లాబ్ ఆల్మోస్ట్ అయిపోవచ్చిందని రన్నింగ్లో వచ్చింది. కొద్దిగా మాల దగ్గర పడితే ఇక మనం సెట్ చేయడం జరిగింది.
ఫ్రెండ్స్ మంచిగా ఇట్లా మంచిగా స్లాబ్ కొట్టడానికి ఇట్లా భలే మస్తు అనిపించింది ఫ్రెండ్స్. స్లాబ్ చేసినాక మా మా ఇంటికి అదే నై నిన్న మరుసటి రోజు ఇక్కడికి స్లాబ్ పోసిన మరుసటి రోజు అండి ఇక్కడ పరిస్థితి అండి. ఇగో ఇలా మంచిగా మేము వాటర్ క్యూరింగ్ పడటానికి వచ్చినాము. మంచిగా సన్లైట్ మాకు భలే మస్తు అనిపించింది, మస్తు అనిపించింది. ఫస్ట్ మా లైఫ్లో డ్రీము నెరవేరితే ఎలా ఉంటుందో మస్తు అనిపించింది ఫ్రెండ్స్.
కాంక్రీట్ అరణ్యంలోకి పోదాం పదండి.
ఇవన్నీ ఇప్పుడు సెంటరింగ్ కర్రలు ఇక ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు క్యూరింగ్ అయితేనే అవి తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. తీస్తే మంచిగా సూపర్ ఉంటుంది. దయచేసి ఫ్రెండ్స్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నా వీడియోలు నేను మంచి మంచి వీడియోలు చేస్తాను, మంచి మోటివేషన్ వీడియో కూడా చేస్తాను, మీకు మంచి చేస్తాను. నా నా సైజులో ఎడిటింగ్ జరుగుతుంది.
అస్సలు dream dream house, my dream house,
editing నాకు పెద్దగా రావడం లేదండి. కొత్త కొత్తగా వీడియోలు చేయడం జరుగుతుందండి.
fully full
నేను మాట్లాడే మాటలు ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. కొత్త కొత్తగా మాట్లాడినా కానీ నేను మాట్లాడే మాటలు ఏమన్నా తప్పులు కానీ ఏమన్నా వరుసగా వస్తే క్షమించండి. వాయిస్ కొత్త కొత్తగా ఆడి కొద్దిగా వాయిస్ కొత్త కొత్తగా అనిపిస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు ఒక మెట్లు అండి. మెట్లు నుంచి ఇట్లా పై పై ఇప్పుడు పైకి పోదాం చూడండి ఫ్రెండ్స్.
ఇది మన మెట్లండి, మా ఇంటి కట్టుకున్న మెట్లు.
నిన్న స్లాబ్ అదే పరిస్థితి స్లాబ్ పోయడం పోసిన తెల్లారే.
కొత్తగా చేసిన స్లాబ్ అండి.
యాక్చువల్లీ ఇది రెండు వేల ఇరవై మూడు మన
అది చాలా ఏళ్ళ బట్టి కలగన్న ఇల్లు అండి ఇది.
ఆగస్ట్ సెప్టెంబరు అక్టోబరు పదిహేను పదహారు తారీఖు పోయడం జరిగింది ఫ్రెండ్స్. ఆ మరుసటి రోజు ఇట్లా రాయడం జరిగింది. స్లాబ్ పోసినాక రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మీ మెట్లు వేయాలి ఫ్రెండ్స్, మెట్లు వేస్తారు తర్వాత ఇస్తారన్నారు మేస్త్రి వాళ్ళు ఫ్రెండ్స్. ఇక పైకి పోయి చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ మనకు చూసి కొద్దిగా ఎక్కాల అది. వన్ టూ ఎన్నేళ్ళ కల నెరవేరెను నా ఇంటి బంగ్లా పైన ఎక్కడం.
త్రీ
నే ఎన్నేళ్ళ కల ఇది, ఎన్నేళ్ళ కల ఇప్పుడు నెరవేరెను నా ఇంటి కల, నా స్లాబు కల ఎన్ని రోజుల నా ఎన్ని రోజులకు నెరవేరెనా.
స్లాబ్ బట్టి కలగన్న
ఓ రామచంద్ర, ఎన్నేళ్లకు నా కల నెరవేరెను, నా స్లాపు నా ఇల్లు నిలిచెను నా రామచంద్ర.
నిన్న వేయడం జరిగిందండి స్లాబ్. ఎన్నో ఏళ్ళ బట్టి కలగని పైసలు పైసలు కూడబెట్టి కడుతున్న ఇల్లు అండి.
శ్రీరామచంద్ర రామచంద్ర, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
స్లాబ్ పడ్డదండి.
నా రాముల వారి దయతోనే ఇంత అద్భుతంగా స్లాబు నా కల నెరవేరడం జరిగింది. జై శ్రీరామ్. రామ్.
శ్రీరామ జయ రామ ఓ రామ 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 నా ఇంటి కల నెరవేరెను. ఓ రామచంద్ర నీ రుణము ఎలా తీర్చుకుందును. శ్రీరామచంద్ర నా రామచంద్ర. జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.